ఆత్మకూరుకు సంబంధించినటువంటి ఏదైతే రింగ్ రోడ్డు ప్రపోజల్స్ అనుకున్నామో అది కప్పలకుంటలో ద్వారా కేజీ రోడ్డు నుండి కేజీ రోడ్డు వరకు పాత బస్ స్టాండ్ మీదుగా దర్గా మసీదు నుండి తర్వాత అమ్మవారి శాల, పాత మున్సిపల్ ఆఫీసు మీదుగా పెద్ద మసీదు తర్వాత మళ్ళీ కేజీ రోడ్డుకి కలిపే విధంగా ఇన్నర్ రింగ్ రోడ్డు ప్రపోజల్స్ పెట్టుకున్నాము. దాదాపుగా నాలుగు కోట్ల రూపాయలతో ఈ రోడ్డు ప్రపోజల్ పెట్టాము. Fifteen finance grant plus special grant M L A గారు ఇచ్చారు. ఈ నాలుగున్నర కోట్లతో ఈ ఇన్నర్ రింగ్ రోడ్డుని కంప్లీట్ చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఇందులో దాదాపు ఏడు మీటర్లు వెడల్పుతోనూ డ్రైన్తో డ్రైన్ కూడా వస్తుంది, రోడ్డు కూడా వస్తుంది. రెండు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల సీసీ రోడ్డు వేయుటకి ఎస్టిమేట్స్ అయిపోయినాయి, టెండర్లు కూడా అయిపోయినాయి, కాంట్రాక్టర్ కూడా ఫైనలైజ్ చేయడం జరిగింది. వాళ్ళకి వర్క్ ఆర్డర్ కూడా ఇచ్చేసినాము. ఇప్పుడు రోడ్డు అలైన్మెంట్ పెట్టుకొని సర్వేల ద్వారా, స్ట్రీట్ సర్వే మ్యాప్ ద్వారా ఎంత అయితే ఎగ్జిస్టింగ్ రోడ్డు ఉందో దాని మీదనే ఇంకా ఎంత వెడల్పు వేస్తామో అది స్ట్రీట్ సర్వేతో పాయింట్లు పెట్టిస్తున్నాము. కాబట్టి ఈ వారం పది రోజుల్లోపు ఈ వర్క్ అయిపోయిన వెంటనే వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది.
టెండర్ వర్క్ అయిపోయిందా సార్ మొత్తం?
టెండర్ అయిపోయింది.
ఈ ఫండ్స్ ఏం ఫండ్స్ సార్ అవి మనకు రోడ్డుకు?
ఫిఫ్టీన్ ఫైనాన్స్ గ్రాంట్ ఒకటి, తర్వాత ఈ డిపిఎంఎస్ ద్వారా కొన్ని వచ్చాయి. L R S scheme plus D P M S town planning department నుండి ఒక మూడు కోట్ల రూపాయలు రావడం జరిగింది.
ఈ ప్రజల నుండి ఏమైనా ప్రజాభిప్రాయం తీసుకున్నారా సార్? ఏమైనా
ప్రజాభిప్రాయం తీసుకున్నాము, చాలా బాగుంది అన్నారు.
ఏమైనా అభ్యంతరాలు ఏమైనా వచ్చాయి?
అభ్యంతరాలు ఇంతవరకు అయితే ఏం రాలేదు.
ఈ రోడ్డు వల్ల ప్రయోజనమేనా సార్?
రోడ్డు వల్ల ప్రయోజనం అంటే ఇంతకుముందు ఉన్నటువంటి ట్రాఫిక్ క్లియర్ అవుతుంది, ట్రాఫిక్ సమస్యలు క్లియర్ అవుతాయి. కొత్తది డ్రైన్ వేయడం జరుగుతుంది. వర్షాకాలము నీళ్లు బాగా ఫ్లో అవుతాయి. డ్రైనేజ్ కొత్త డ్రైన్ వస్తుంది కాబట్టి నీళ్లు ఎక్కడ నిలబడుకోకుండా వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంటుంది.
ప్రస్తుతం ఈ రోడ్డు పరిస్థితి ఎలా ఉంది సార్?
చాలా ఇరుకుగా ఉంది. దాదాపుగా ఒక రోడ్డు వేసి కూడా దాదాపు ఇరవై సంవత్సరాలు అయిపోయినట్టుంది. ఎంక్రోచ్మెంట్స్ తీసిన తర్వాత ప్రజలు గ్రాడ్యువల్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, రోడ్లు వెడల్పోయినాయి అని. రోడ్డు వేసి ఇంకా కొత్త రోడ్డు వేస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. కొత్త డ్రైన్లు వస్తాయి. రేపు పొద్దున వచ్చే వర్షాకాలంలో నీళ్లు నిలబడుకోకుండా హ్యాపీగా ట్రాఫిక్ ఉంటే ప్రజలు ఇంకా సౌకర్యవంతంగా ఉంటారని భావిస్తున్నాం.
ఈ రోడ్డు వేయడం వల్ల ఏమైనా డెవలప్మెంట్ అవుతుందా సార్?
చాలా బాగా డెవలప్ అవుతుంది.
ఎలా సార్?
ఎలా అంటే ట్రాఫిక్ సమస్యలు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ వచ్చే ప్రజలు నిలబడడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళ వెహికల్ పార్కింగ్ కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రాడ్యువల్ గా బిజినెస్ పెరుగుతోంది. ఇంతకు ముందు అయితే రోడ్డును ఆనుకొని షాపులు ఉండేవి. రోడ్డు ఆనుకొని షాపులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు వచ్చే వాళ్ళు పార్కింగ్ కూడా స్థలాలు లేకపోయేది. ఇప్పుడు మనం రోడ్డు ఎంక్రోచ్మెంట్స్ అని తీయడం వల్ల పార్కింగ్ ఉంది. పార్కింగ్ ఉండడం వల్ల పబ్లిక్ ఎక్కువ వస్తుంది, వెహికల్స్ ఎక్కువ నిలబ నిలబడతాయి. వెహికల్ కూడా పాసింగ్ ఒకదాని ద్వారా ఒక ఒక రోడ్డు ఏ ఎటుపక్క వెళ్ళే వాళ్ళు అటుపక్క వెళ్ళిపోతుంటారు కాబట్టి రెండు పక్కల పాసింగ్ ఉంటుంది, ప్లస్ పార్కింగ్ ఉంటుంది. దానివల్ల ప్రజల మూవ్మెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బిజినెస్ కూడా ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంటుంది.
ప్రజల నుండి ఏమైనా అభ్యంతరాలు వెలువడుతున్నాయి?
ఏమి ఇంతవరకు అభ్యంతరాలు అనేవి రాలేదు. చాలా హ్యాపీగా ఉన్నారు జనాలైతే. ప్రజలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు రోడ్లు కొత్త డ్రైన్లు వేస్తున్నందువల్ల.
రోడ్డు వేసే సమయంలో ఎవరైనా ఆక్రమణలు గుర్తిస్తే మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఖచ్చితంగా రోడ్డు వేసే టైంలో ఏదైతే బ్రిటిషర్స్ కాలంలో స్ట్రీట్ సర్వేస్ మ్యాప్ ప్రకారం ఏవైతే మ్యాప్లు ఉన్నాయో ఏ రోడ్డు ఎంత వెడల్పు ఉన్నాయి అనేది దాదాపుగా స్ట్రీ బ్రిటిషర్స్ కాలం నుండే ఉన్నాయి. దాని ప్రకారం రోడ్లు కొలతలు వేయడం జరుగుతుంది ఇప్పుడు సర్వేర్లను పెట్టుకొని. కాబట్టి ఏవైనా ఎంక్రోచ్మెంట్స్ ఉంటే దాన్ని వెనక్కి జరపడానికి అవకాశం ఉంటుంది. మెట్లు కానీ గోడల వరకు కానీ మార్కింగ్ ఇచ్చి దాన్ని ఖచ్చితంగా వెడల్పు చేస్తాం. ఏదైనా ఎంక్రోచ్మెంట్స్ ఉంటే తీసి మెట్ల వరకు ఏడు మీటర్లు ఖచ్చితంగా మినిమం వేసుకుంటాం ఇప్పుడు ప్రజెంట్. తర్వాత భవిష్యత్తులో ఈ మాస్టర్ ప్లాన్ అప్రూవల్ అయిన తర్వాత అది ప్రపోజల్ ప్రపోజల్ పెట్టినది సిక్స్టీ ఫీట్ రోడ్డు పెట్టాం. ప్రజెంట్ అయితే ఇరవై ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు అడుగుల రోడ్డు వెడల్పు వస్తుంది ఖచ్చితంగా.